నమస్తే అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది పౌడర్ అండి. ఈ మరుగుమందులో అతి కీలకమైనటువంటి పౌడర్ అన్నమాట. కొన్ని మూలికలతో అలాగే కొన్ని చెట్ల యొక్క ఆకులతో తయారు చేసినటువంటి పౌడర్ అండి. ఇది మనం ఒక్కసారి పెట్టినట్లయితే కేవలం మూడే మూడు రోజుల్లో మన చెప్పు చేతిలో ఉంటారు. మనం ఏం చెప్తే అది వింటారనమాట. ఇది భార్యాభర్తలకు సమస్య ఉన్నా, కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు, అలాగే అత్తకోడళ్లకు సమస్య ఉన్నా, మన పిల్లలు మన మాట వినకపోయినా ఈ మరుగుమందు పెట్టి మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైనటువంటి మరుగుమందు అండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసేటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే వశీకరణం పూజలండి. భార్యాభర్తలు విడిపోయి దూరంగా ఉండి మనం కలవలేని వాళ్లకు ఫోటో పేర్లతో వశీకరణం పూజలు, అఘోర పూజలు, చేతబడి పూజలు, మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.